ప్రభు దినము అనగా దేవుడు తన సర్వోన్నత అధికారము నిరూపించడానికి, సోవరినిటీ అంటారు, తన సర్వోన్నత అధికారాన్ని నిరూపించడానికి మానవ వ్యవహారములలో ప్రత్యక్షంగా జోక్యం చేసుకునే ప్రత్యేకమైన కాలఘట్టము అది యెహోవా దినం అంటే. యెహోవా దినం అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, దేవుడు వచ్చి మానవుల వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటాడు. ఇక ఉన్నాడా లేడా అని అడగడానికి అవకాశం ఎవడికి ఉండదు. ఉన్నాడు రోయ్, దేవుడు ఉన్నాడు, ఏంటి లేకపోతే ఇలా జరుగుతున్నాయి సంభవాలు అని నాస్తికులు, పరమనాస్తికులు కూడా అనాలి. అంత స్పష్టంగా తన ఉనికి నిరూపించుకునేలాగు దేవుడు మానవ వ్యవహారాలలో, మానవ రాజకీయాలలో, ప్రకృతి పరిస్థితులలో ఆయన జోక్యం చేసుకోబోతున్నాడు. అది భయంకరమైనటువంటి దినం. యెహోవా దినం, దేవుని దినం. అది ప్రతిదండన దినం. దేవుడు అవిధేయులను దండించే దినం.